నీకు అవమానం ఎదురైనప్పుడు నీ గౌరవం నిలబెట్టుకోవడానికి ముఖ్యమైన 10 సూత్రాలు ఇవే, గుర్తుపెట్టుకో. మన జీవితం అనేది అనేక మలుపులు తిరుగుతుంది. కొన్నిసార్లు మనం అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది కదా, ఇది తప్పదు. ఇక అలాంటి సమయంలో మనం ఎక్కడైతే అవమానపడ్డామో అక్కడ మన గౌరవాన్ని నిలబెట్టుకోవడం ఎంతో అవసరం కదా. చిటికెలో కోపం తెచ్చుకుని ప్రతిస్పందించడం కాకుండా సంయమనంతో వ్యవహరించడం తెలుసుకోవాలి. తెలివితో బ్రతకగలగాలి. ఇక నీకు అవమానం ఎదురైనప్పుడు నీ గౌరవాన్ని కాపాడుకోవడానికి ముఖ్యమైన 10 సూత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జాగ్రత్తగా విను. అందులో మొదటిది, సంయమనాన్ని ఖచ్చితంగా పాటించడం. అవమానం ఎదురైనప్పుడు మన సహజ ప్రతిస్పందన కోపం, బాధ లేదా మనల్ని ఎవరైతే అవమానపరిచారో వాళ్లపై ప్రతీకారం తీర్చుకోవాలని ఎదురుచూస్తూ ఉంటారు. ఇక అలాంటి సందర్భంలో నువ్వు ఎలా ఉండాలంటే నీ మనసుని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోగలగాలి. పూర్తిగా నీ మనసుని నీ అధీనంలో ఉంచుకోగలగాలి. ఎందుకంటే క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు మానసికంగా, సామాజికంగా నీకు హాని చేస్తాయని గుర్తుపెట్టుకో. ఇక రెండవది, మౌనమే నీ మహత్తరమైన ఆయుధం. నీకు అవమానం ఎదురైనప్పుడు వెంటనే స్పందించకుండా కాస్త సమయం అనేది నువ్వు ఖచ్చితంగా తీసుకో. నేరుగా తిట్టి పోటీగా సమాధానం ఇవ్వడం కంటే మౌనంగా ఉండటమే నీ గౌరవాన్ని మంచిగా కాపాడుతుంది. మౌనమే కొన్ని కొన్నిసార్లు నీ జీవితాన్ని నిలబెడుతుంది. అలానే నీతి శాస్త్రం ప్రకారం మౌనమే ఒక గొప్ప తపస్సు కూడా. ఇక మూడవ విషయం, స్వీయ పరిశీలన చేసుకో. మీరు ఎందుకు అవమానం అనుభవించాల్సి వచ్చింది? ఇందులో మీ పాత్ర ఏమైనా ఉందా? ఇతరుల నుంచి తప్పు జరిగి ఉంటే వారిని తప్పు పట్టొచ్చు, కానీ మీలో ఉన్న లోపాలను కూడా తెలుసుకోవడం చాలా అవసరం కదా. ఎదుటి వారిదే ప్రతిసారి కూడా తప్పు తప్పు అని వేలెత్తి చూపుతున్నావే, ఆలోచించు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడు తప్పు పని చేయలేదా? నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ఒకరిని బాధ పెట్టలేదా చెప్పు.
ఈ లోకంలో పర్ఫెక్ట్గా ఉన్న మనిషి అంటూ ఎవరూ ఉండరు. ఎవరో ఒకరు ఏదో ఒక తప్పుని చేసే ఉంటారు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. కానీ మనుషులకున్న వ్యాధి ఏంటి అంటే, మనలో ఉన్న లోపాలను పూర్తిగా కప్పేసి ఎదుటి వారిలో ఉన్న లోపాలు ఏంటో తెలుసుకుని ఇక వాటి వల్ల వాళ్ళని దెప్పి పొడవడం. ఇది చాలా ప్రమాదకరమని గుర్తుపెట్టుకో. ఇక నాలుగో విషయం, నీకు అవమానం జరిగిన చోట నువ్వు తెలివిగా స్పందించడం. కోపంతో స్పందించడం కాకుండా మీ మాటల ద్వారా న్యాయం చెప్పే ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయగలగాలి. ఆలోచించి మాట్లాడితే ఎదుటివారు కూడా మీ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తారు కదా. అలా కాకుండా ఏమాత్రం తెలివిగా మసులుకోకుండా ఎలా అంటే అలా నోటికొచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నీకు ఇంకా ఇంకా అవమానమే కదా అక్కడ జరుగుతుంది. ఆ సందర్భంలోనే నువ్వు ఆచితూచి ఆలోచించి తెలివిగా మసులుకొని జాగ్రత్తగా మాట్లాడితే నిన్ను అవమానపరిచిన వారే ఖచ్చితంగా వాళ్ళ తప్పు తెలుసుకొని గౌరవిస్తారు అని గుర్తుపెట్టుకో. ఇక ఐదో విషయం, నీకు అవమానం జరిగిన చోట నువ్వు పనిచేసే విధానాన్ని ఖచ్చితంగా మార్చుకోవాలి. ఎవరైనా నిన్ను అవమానిస్తే వారితో కలిసి నువ్వు పోటీ పడ్డం కాదు, నీకు నీలో ఉన్న విశిష్టతను నువ్వు ఇంకా ఇంకా మెరుగుపరుచుకోగలగాలి. నీ పనితనం విజయం ద్వారా నిన్ను అవమానించిన వారికి నువ్వు సమాధానం చెప్పగలగాలి. నోటితో సమాధానం చెప్పితే ఎవ్వరూ వినరు. అదే నీ విజయంతో సమాధానం చెబితే ఖచ్చితంగా నువ్వు ఏది చెప్పినా సరే అందరూ వింటారు. ఇక అలానే ఆరో విషయం, నీకు అవమానం జరిగిన చోట అహంకారాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. మనలో ఉన్న అహంకారం వల్లే మనకి అవమానం అనిపిస్తుంది కదా. వినయం ఉంటే మనం అవమానాన్ని ఒక చిన్న విషయంగా తీసుకోగలం. కాబట్టి నీలో ఉన్న అహంకారాన్ని తగ్గించుకోవడం ఎంతో అవసరం. లేదంటే ఈ చోటే కాదు, నువ్వు ఏ చోటుకెళ్ళినా సరే ఎప్పుడో ఒకప్పుడు అవమానపడాల్సిందే. జాగ్రత్త. నీలో ఉన్న అహంకారాన్ని ఎంత తగ్గించుకుంటే నీ జీవితం అంత అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. ఇక ఏడవ విషయం, నమ్మకమైన వ్యక్తులతో మీరు ఖచ్చితంగా మాట్లాడండి. మీరు బాధపడుతున్నప్పుడు మీకు నమ్మకమైన కుటుంబ సభ్యులు లేదా మీ సన్నిహితులతో ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళ సలహాలు ఊరట మీ మనసుకు శాంతినిస్తాయి కాబట్టి. ఇక ఎనిమిదవ విషయం, అవమానం అనేది మీ శక్తిగా మలుచుకోవాలి. ఎక్కడైతే అవమానం జరిగిందో దానినే మీ శక్తిగా మలుచుకోండి. అవమానం మన జీవితంలో ఒక మోటివేషన్గా మారుతుంది. అలా కాకుండా మీరు దాన్ని శక్తిగా మార్చుకోకుండా మీ బలహీనతగా చేసుకుంటే ఇంకొక రోజు కూడా మీరే బాధపడాల్సి వస్తుంది. జాగ్రత్త. మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే దాన్ని మంచిగా సరిచేసుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళేలా చూడాలి. ఎవరి మాటలైనా సరే మీ ఎదుగుదలకు అడ్డంకి కాకుండా ఒక ప్రేరణగా మీరు తీసుకోండి. ఇక తొమ్మిదవ విషయం, పరిణతి కలిగిన మనస్తత్వాన్ని పెంచుకోండి. చిన్న చిన్న విషయాలకే బాధపడిపోతూ ఏడుస్తూ కుమిలిపోకుండా జీవితం గురించి విస్తృతంగా ఆలోచించే గుణాన్ని మీరు పెంచుకోవాలి. అలా కాకుండా ఒక చిన్న విషయం జరిగిపోగానే గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ జీవితాన్ని అక్కడే వృధా చేసుకోకండి. ఆలోచించి మీ గుణాన్ని, మీ మంచి నిర్ణయాల్ని తీసుకోవాలి. జీవితాన్ని మంచిగా మార్చుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట అవమానం అనుభవిస్తారు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఒక అవమానం అనేది మీకు జరిగే ఉంటుంది కదా. కానీ దీన్ని మనం ఎలా ఎదుర్కొంటామో అది మన వ్యక్తిత్వాన్ని పూర్తిగా నిర్ణయిస్తుంది. కాస్త జాగ్రత్తగా ఆలోచిస్తే తెలుస్తుంది. ఇక చివరిగా 10వది, క్షమించగలిగే ధైర్యం అనేది నీకు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అవమానించిన వారిని క్షమించడం చాలా గొప్ప లక్షణం. ఇది చాలా అరుదుగా ఉంటుంది. క్షమించడం ద్వారా మనం మన భారాన్ని తగ్గించుకోవచ్చు. మనల్ని ఎవరైతే అవమానించారో వాళ్ళని నువ్వు మనస్ఫూర్తిగా క్షమించడం వల్ల నీ గుండెలో ఉన్న భారమంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. క్షమించగలిగిన మనసు నీకు ఉన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా గౌరవాన్ని మంచిగా నిలబెట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకో, అవమానం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగమే కదా. ఇక దాన్ని ఎలా ఎదుర్కొంటామో మన జీవిత నైపుణ్యాన్ని, గౌరవాన్ని నిర్ణయిస్తుంది. నిగ్రహం, తెలివి, ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి అవమానాన్నైనా సరే మన గౌరవాన్ని కాపాడుకుంటూ మనం ఎదుర్కోవచ్చు, ధైర్యంగా ఉండొచ్చు. సో విన్నారు కదండి, వీటిని కూడా మీ జీవితంలో పాటించినట్లయితే మీరు చాలా సంతోషంగా విజయాన్ని సాధించగలరు. అర్థమైంది కదా? Thanks for watching friends.